హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అది మంచిదా కాదా అన్నది వీడియో పూర్తి వరకు చూసి మీరే తెలుసుకోండి. ఇప్పుడు మనం ప్రతి వీడియోలోని ఇదైతే అడ్వర్టైజ్మెంట్ అయితే చూస్తున్నాం కదండి. ఎంత దారుణంగా ఉన్న బాత్రూమ్స్ అన్నా, కిచెన్ జిడ్డు పట్టేసిన కిచెన్స్ అన్నా, శుద్ధ పట్టేసిన ట్యాప్స్, సింక్స్ అన్నీ ఈ స్ప్రే కొడితే వెంటనే నార్మల్గా కొత్తగా మెరిసిపోతున్నాయని చూస్తున్నాం కదండి. చాలామంది కూడా ప్రమోట్ చేస్తున్నారు ఈ దీన్ని అయితే. చూసారు కదా, మీకు తెలిసిపోయి ఉంటుంది, ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. ఇప్పుడు ఇది ఎంతవరకు వర్క్ అవుతుందో లేదనేది అయితే నేను చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ ఒపీనియన్ ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. ఇదైతే నేను మీషోలో అయితే అవైలబుల్గా ఉందండి, నేను తీసుకున్నాను. అంటే రెండు కాంబోలో అయితే తీసుకున్నానండి. Kitchen cleaning and bathroom cleaning కూడా తీసుకున్నానండి, అర్బన్ వైబ్స్ వాళ్ళది. అంటే ప్రతి ఒక్కరూ బాగా చెప్తున్నారు. ఇప్పుడు నేను చూపించాను కదండి, మా వంటగదిలో సింక్ అయితే వాటర్ లీక్ అయిపోయి, ఇక్కడ మాది శుద్ధ వాటర్ అండి. శుద్ధ వాటర్ వలన సింక్ అంతా బాగా చిరాకుగా అయిపోయిందండి. ఎన్ని పెట్టి తోమినా కూడా అలాగే ఉంటుంది. ఈ వీడియోలో అయితే ఈ స్ప్రే కొట్టి ఒక 5 మినిట్స్ ఆగి లైట్గా స్క్రబ్ చేస్తే సరిపోతుంది. మంచిగా నార్మల్ టైల్స్ కింద, నార్మల్ ట్యాప్స్ కింద అయితే వచ్చేస్తుందని అయితే అడ్వర్టైజ్మెంట్లో అయితే చూపిస్తున్నారు కదండి. అంతేకాకుండా కొంతమంది వీడియోస్లో కూడా బాత్రూమ్ క్లీన్ చేసి, washroom అండ్ కిచెన్ కూడా బాగా క్లీన్ చేసి చూపిస్తున్నారు కదండి. కిచెన్ టైల్స్ అని, వాల్ అని ఇవన్నీ చూపిస్తున్నారు కదా. అయితే నిజమేనని నేను కూడా అయితే ఈ రెండు అయితే కలిపి బుక్ చేసుకున్నానండి. ఈ 500 ml ఎంతోనండి, నాకు రెండు కలిపి కాస్ట్ అయితే గుర్తులేదు కానీ 500, 450 అబవ్ అయితే పడిందండి. చూసారు కదండి, వాటర్ అయితే ఇలా లీక్ అయిపోతుంది. ఎంత గట్టిగా కట్టినా ట్యాప్స్ కూడా మార్చామండి 2-3, అయినా కూడా వాటర్ లీక్ అయిపోయి సింక్ అంతా ఇలా డర్టీగా అయితే రెడీ అయిపోయింది. అందుకైతే ఇది తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా స్ప్రే చేశాను. ఈ స్ప్రే చేసి లైట్గా స్క్రబ్ చేసి 5 మినిట్స్ అయితే వదిలేమని చెప్పారు కదండి. నేనైతే గట్టిగానే చేశానండి స్క్రబ్బర్ అయితే. ఈ వీడియోలో అయితే కొంచెమే కనిపిస్తుంది. ఫోన్ కట్టేసి, అంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో అయితే చేస్తున్నాను, వీలవ్వలేదని వీడియో కట్టేసి మరీ చాలాసేపు అయితే స్క్రబ్ చేశానండి. ఏమో ఇంకా బాగా తెల్లగా మెరిసిపోద్ది కదా అనుకుని. ప్యాకింగ్ విషయంలోకి వచ్చి అయితే చాలా బాగా ప్యాక్ చేశారండి. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే దీని క్యాప్స్ కూడా 2 క్యాప్స్ వచ్చాయండి. నెక్స్ట్ స్ప్రే చేసుకోవడానికి అయితే రెండాటికి రెండు స్ప్రే అయితే కూడా ఇచ్చారండి. చూసారు కదా, ఇలా బాగా స్క్రబ్ చేశానండి. స్క్రబ్ చేసి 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 అప్పుడు మళ్ళీ ఆన్ చేశానండి. వీడియో ఆన్ చేసి ఒక చేత్తోటి అలాగా కడుగుతున్నానండి. చూసారు కదా, నార్మల్గా ముందు ఎలాగుందో సేమ్ అలాగే ఉందండి. అస్సలు చిన్నది కూడా చేంజ్ అన్నది లేదు. అంటే ఇక్కడ గిన్నెలు గట్టా వాష్ చేసుకుంటాం కదండి, ఆ వైట్గా సబ్బు గట్టా ఉండిపోద్ది. టైల్స్ మొత్తం గ్రానైట్ మొత్తం ఇలా వైట్ వైట్గా ఉంటుంది. అక్కడన్నా వదులుతుందా అని చూస్తే అక్కడ వదలలేదండి. పోన్లేండి, కిచెన్ది అయితే ఎందుకో వదలలేదు, అది బాగా ఎక్కువగా ఉంది అనుకోవచ్చు. ఇప్పుడైతే బాత్రూమ్ది అయితే యూజ్ చేశాను. బాత్రూమ్ అంతే నీట్గానే ఉంటుంది. ఇదైతే మాకు ఓపెన్గా అయితే ఉంటుందండి ఈ సింకు. కొంచెం మా సరౌండింగ్స్లో కొంచెం గాలి దుమ్ము ఎక్కువ ఉండడం వల్ల రోజు కడిగినా కూడా దుమ్ము పట్టేసి ఇలాగా కలర్ వచ్చేస్తుందండి. దీనికన్నా ట్రై చేద్దాం కదా అని బాత్రూమ్ క్లీనర్ అయితే వేసి బాగా అయితే స్క్రబ్ చేశానండి. ఆఖరికి బట్టలు బ్రష్ ఎట్టు కూడా బాగా పామేశాను. అయినా కూడా ఇంచు కూడా ఏది వైట్గా అవ్వలేదు. అప్పుడు అనిపించింది అన్ని అడ్వర్టైజ్మెంట్లు వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ చూసి ఏది నమ్మకూడదు. వాళ్ళు డబ్బుల కోసం ప్రమోట్ చేసుకుంటారు కానీ అది నిజమైందా కాదా, యూజ్ అవుతుందా, జనాలు మోసపోతున్నారని అయితే ఆలోచించరండి. ఇలా ఫేక్ ప్రోడక్ట్స్ అన్నీ ప్రమోట్ చేసే వాళ్ళకైతే చెప్తున్నానండి, మీకోసం నమ్మి మీ సబ్స్క్రైబర్స్ అయితే ఒకసారి అయితే తీసుకుంటారు కానీ ఒక్కసారి చూసి మీ మీద నమ్మకం అయితే ఉండదండి. ఇంకెప్పుడు ఇలాంటివి చేయకండి. మీకు కూడా చూసారు కదా, అస్సలు ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ అవ్వదు. మీరు ఎవరన్నా కొనుక్కుందామని ఉద్దేశం ఉంటే కొనుక్కోవద్దండి. నేను కొనుక్కున్నాను కదా, ఇప్పుడు 500 అయితే వేస్టే కదండి. ఇదేమో ఎక్స్చేంజ్ రిటర్న్ గట్టా లేదండి. ఇది యూజ్ చేసినా వేస్టే, ఏదో పని లేక వాడుకున్నట్టు వాడుకోవాలి. కానీ ఇలాంటి ప్రోడక్ట్స్ ఎప్పుడు చూసి అయితే నమ్మకండి. మీరు చూసారు కదా ఎంత బాగా యూజ్ అవుతుంది అన్నది ఈ వీడియోలో డీటెయిల్గా అయితే చూపించాను. ఎవరు ప్రమోట్ చేస్తున్నారని మనం సబ్స్క్రైబ్ చేసామని వాళ్ళ వీడియోస్ నచ్చాయని చూసి అయితే ఎవరు కొనుక్కోవద్దండి. ఈ వీడియో మీకు యూజ్ అయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం గంట కొట్టేయండి. బాయ్.